హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి గద్య భాగము అసూయ అనేటువంటి లెసన్ చూస్తున్నాము. KARNATAKA GOVT 8వ తరగతిది. డాక్టర్ గంగిశెట్టి శివకుమార్ అనే ఆయన రచించారు. ఈ పాఠ్యభాగము డాక్టర్ గంగిశెట్టి శివకుమార్ రచించినటువంటి యథా రాజా తదా ప్రజ అనేటువంటి కథల సంపుటి నుండి గ్రహించబడింది. వీరు పిల్లల కథలు రాయడంలో సిద్ధహస్తులు అనమాట. అంటే చిన్నపిల్లల కథలు ఎక్కువగా రాసేవారనమాట. వీరు రచించినటువంటి పిల్లల కథలు చందమామ, బాలమిత్రుల్లో కూడా ఎక్కువగా ప్రచురించబడ్డాయన్నమాట. వీరు ప్రస్తుతము నెల్లూరు జిల్లాలోని కొమరిక అనేటువంటి గ్రామంలో ప్రభుత్వోన్నత పాఠశాలలో సైన్స్ అధ్యాపకులుగా పనిచేస్తూ ఉన్నారు. తర్వాత ప్రతి మానవుడిలోనూ మంచి గుణాలు, చెడ్డ గుణాలని రెండు రకాలు ఉంటాయి. ప్రతి ఒక్కరిలో ఉంటుంది. వాటిలో చెడ్డ గుణాలు చెడును కలిగిస్తే మంచి గుణాలు మంచిని కలిగిస్తాయి. మొట్టమొదట చెడ్డ గుణాల స్వరూప స్వభావాన్ని తెలుసుకొని మనిషి వాటిని వదిలించుకోవాలన్నమాట. మంచి గుణాలను అలవర్చుకొని వాటి సహాయంతో పురోగమించాలి. అంటే మంచి పైకి రావాలన్నమాట. చెడ్డ గుణాల్లో ఈర్ష, అసూయ, ద్వేషము చాలా చెడ్డవి. ఇవి ఉంటే మనిషికి మనశ్శాంతి ఉండదు. పైగా ఇతరులకు చెడు కోరుతూనే చెడు చేస్తూనే ఉంటాడనమాట. అంటే ఇతరులు మంచి కోరుకోడనమాట, చెడు కోరుకుంటూ ఉంటాడనమాట. కాబట్టి ఈ దుర్గుణాలను రూపుమాపడము అవసరము. అసూయ నుంచి బయటపడేది ఎలాగా అసూయ కథ చక్కగా తెలియచేస్తుందనమాట. ఈ యొక్క కథ ద్వారా మనము తెలుసుకుందాము. అసూయ అనేటువంటిది ఉండకూడదు. సో ఈ విధంగా అసూయ ఉన్నట్లయితే ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది ఒక చిన్న కథ ద్వారా మనము తెలుసుకుందాము. పూర్వం రామాపురము అనేటువంటి గ్రామంలో బొమ్మలు చేయడంలో ప్రసిద్ధికెక్కినటువంటి శిల్పి ఒకడు ఉండేవాడు అనమాట. అంటే మామూలుగా వచ్చేసి శిల్పాలు చెక్కేటువంటి వాళ్ళు, రాళ్లతో రకరకాలైనటువంటి బొమ్మలని చెక్కేటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. రామదత్తుడు, సోమదత్తుడు అని అతనికి ఇద్దరు కొడుకులు ఉండేవాడు అనమాట. వీరిద్దరూ పెద్దవాళ్ళు అయిన తర్వాతనే తండ్రి పోయాడు, అంటే చనిపోయాడనమాట. అప్పటికి రామదత్తుడు బొమ్మలు చేయడంలో తండ్రి అంతటి వాడైపోయాడనమాట. తండ్రి నడిపినటువంటి బొమ్మల దుకాణాన్ని రామదత్తుడే విజయవంతంగా నడపసాగాడు. రెండో వాడైనటువంటి సోమదత్తుడు బొమ్మలు చేయడం నేర్చుకోలేదు, తనకి ఏది రాదనమాట. చదువు మీద ఆసక్తి ఉండి చదువుకున్నాడు, బాగా చదువుకున్నాడు. 16 ఏళ్ళు వచ్చేసరికి అతను తన గ్రామంలో ఉండేటువంటి గురువుల వద్ద విద్యాభ్యాసం పూర్తి చేశాడు. పెద్ద చదువులు చదవడానికి అతని అన్న మధురా నగరంలో ఉండేటువంటి జగన్నాథ పండితుడి దగ్గరికి పంపాడనమాట. ఇక్కడ జగన్నాథ పండితుడి దగ్గర వచ్చేసి చాలామంది శిష్యులు ఉండేవారనమాట. చాలామంది చదువుకునేవాళ్ళు. అయినా సోమదత్తుడు ఆయన శిష్యుల్లో చాలా తెలివిగలవాడనే పేరు తెచ్చుకున్నాడు అనమాట. అంటే మంచి పిల్లవాడు, బాగా చదువుతున్నాడు, తెలివి కలిగినటువంటి వాడు అనేటువంటి ఆ యొక్క గురువుకి చాలా ఇష్టపడ్డాడు. దానితో సోమదత్తుడిలో గర్వము, అహంకారం కూడా పెరిగిపోయింది. బాగా చదువుతున్నాము అనేసరికి కొంతమందికి చాలా ఉంటుందన్నమాట. ఇంతలో జగన్నాథ పండితుడి వద్దకు ఆనందుడు అనేటువంటి మరొక శిష్యుడు వచ్చి చేరాడు. ఈ ఆనందుడు అపారమైనటువంటి తెలివితేటలు, ప్రజ్ఞ, ప్రశాంతత, చక్కని ప్రవర్తన కలిగినటువంటి వాడు. అతడి తెలివితేటలకు అందరూ ఆశ్చర్యపడి అతన్ని ఎంతో ఆదరంతో గౌరవంతో చూడసాగారనమాట. అంటే మంచి తెలివితేటలు ఉన్నాయి, తర్వాత వచ్చేసి మంచి వ్యక్తి, అపారమైనటువంటి తెలివి, ప్రతిజ్ఞ, ప్లస్ అదే కాకుండా పెద్దలను గౌరవించడము, చాలా ప్రశాంతంగా ఉండేటువంటి గుణం కలిగిన వాడు కాబట్టి తనకు వచ్చేసి చేతులెత్తి నమస్కారం అనేటువంటి చేయడం మొదలుపెట్టారనమాట. ఆనందుడు అన్ని విధాలా తనకన్నా తెలివిగలవాడు కావడం చూసి సోమదత్తుడికి అసూయ కలిగిందనమాట. అది క్రమంగా క్రోధంగా మారింది, కోపంగా మారిందనమాట. అసూయ అనేటువంటిది కోపంగా మారుతుంది. అయితే సోమదత్తుడు ఈ విషయాన్ని తనలోనే దాచుకొని పైకి ఏమాత్రం కనపడనీయలేదు. తనలోనే దాచుకొని దాచుకొని ఉండేవాడు అనమాట. ఒకనాడు జగన్నాథ పండితుడి శిష్యులందరూ సమిధలు మొదలైనటువంటి వాటి కోసము అరణ్యానికి వెళ్ళారు. సమిధలు అంటే ఇప్పుడు వచ్చేసి పుల్లలు, యాగం చేసేదానికి వాటికి కావలసినటువంటి పుల్లలు అవన్నీ ఏరుకొని వచ్చేవాళ్ళు అనమాట అడవుల్లోకి వెళ్ళి. సోమదత్తుడు ఆనందుడి భుజం మీద చేయి వేసి ఆప్యాయంగా మాట్లాడుతూ మిగిలిన శిష్యుల నుంచి వేరు చేసి ఒక నిర్జన ప్రాంతానికి తీసుకువెళ్ళాడు. అంటే ఎవరు నిర్జన ప్రాంతం అంటే జనము అంటే అంటే మా ప్రజలు లేనటువంటి ప్రాంతం అనమాట. నిర్జన అంటే ప్రజలు లేనటువంటి ప్రాంతానికి తీసుకువెళ్ళాడు. అతడు ఆనందుణ్ణి కాలి మీద తన్ని వెల్లకిలా పడేసి దగ్గరలో ఉన్నటువంటి ఒక పెద్ద రాయి ఎత్తి, ఈ రోజుతో నీకు నీ నీడ నీ పీడ వదులుతుంది అంటూ అరచి ఆనందుడి తలపైన తల పగలగొట్టబోయాడనమాట. చూడండి, అంటే కోపం ఎక్కువైపోయింది అతనికి ఈర్ష్య వల్ల. ఇంతలో ఆగు ఆగు అంటూ ఏమిటిది ఏమిటిది అంటూ కొందరు శిష్యులు అటుగా వస్తూ కేకలు పెట్టారు. సోమదత్తుడు రాయి అవతల పారేసి కాలి సత్తువ కొద్దీ పారిపోయాడనమాట. దిగాలు పడి ఇంటికి వచ్చినటువంటి తమ్ముణ్ణి చూసి రామదత్తుడు, ఎందుకురా అలా ఉన్నావు, నీ చదువు అయిపోయిందా అని ఆత్రంగా అడిగాడనమాట. సోమదత్తుడు తన అన్నతో జరిగిందంతా చెప్పి బావురమన్నాడు, ఏడ్చాడు. అంతా విని రామదత్తుడు తమ్ముణ్ణి ఓదార్చాడనమాట. సరే, కొంతకాలం గడిచింది. ఎక్కడి నుండో మరొక బొమ్మలు చేసేవాడు రామాపురం వచ్చి రామదత్తుడి దుకాణానికి ఎదురుగా మరొక బొమ్మల దుకాణం పెట్టాడనమాట. అంటే పోటీ, కొత్త వింత పాత రోత అన్నట్లు కొంతమంది అందరూ ఆ దుకాణంలో బొమ్మలు కొనసాగారు. అంటే కొత్త కొత్త అంగడి కదా, ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి అందరూ బయలుదేరి అక్కడ బొమ్మలు కొనడం మొదలుపెట్టారు. సోమదత్తుడు ఇది చూసి నిలకడ మీద నిజం బయటపడుతుందిలే అనుకున్నాడు. కానీ తన అన్న చేసేటువంటి బొమ్మలు బాగుండడం లేదని కొందరు అనుకోవడం సోమదత్తుడు విన్నాడనమాట. కొత్తవాడు బొమ్మలు చేయడంలో నేర్పరి అయితే కావచ్చు, కానీ తన అన్న చేసేటువంటి బొమ్మలు బాగా ఉండకపోవడం అసాధ్యమని అతనికి అనిపించింది. సరే, ఒకనాడు సోమదత్తుడు అన్న దుకాణానికి బయలుదేరాడు. దారిలో అతనికి బొమ్మలు కొని వాటిని చూసి మురిసిపోతూ వచ్చే మనిషి ఒకడు కనిపించాడనమాట. వాటిని ఎక్కడ కొన్నావు అని సోమదత్తుడు ఆ మనిషిని అడిగాడు. కొత్తవాడి దగ్గర కొన్నాను అన్నాడు ఆ మనిషి. సోమదత్తుడు ఆ బొమ్మలు తీసుకుని చూస్తే అవి తన అన్న చేసేటువంటి బొమ్మలాగానే ఉన్నాయన్నమాట.
జనం ఈ కొత్తవాడిని బొమ్మల కోసం ఎందుకు ఎగబడుతున్నారో తనకి అర్థం కాలేదు. ఎందుకంటే బొమ్మలేమో సేమ్ సేమ్గా ఉన్నాయి, కానీ ఏంటంటే అక్కడ దుకాణానికి మటుకు ఎందుకు ఇంతమంది జనాలు వెళ్తున్నారు అనేటువంటిది అర్థం కాలేదు. సోమదత్తుడు దుకాణం చేరేసరికి రామదత్తుడు ఒక బొమ్మను చేస్తూ ఉన్నాడు, కనిపించాడనమాట. అతని చేతులు పనిచేస్తున్నాయే కానీ అతని కళ్ళు ఎదురు దుకాణంలో బొమ్మలు కొంటున్న వాళ్ళ మీదనే ఉందన్నమాట. అతని మనసు చేసేటువంటి పని మీద ఉన్నట్లే లేదు. అతని పక్కన తయారైనటువంటి బొమ్మలు కొన్ని ఉన్నాయన్నమాట. వాటి తయారు కానీ రంగులు కానీ ఏమాత్రము బాగా లేవన్నమాట. రామదత్తుడి యొక్క పరిస్థితి అర్థమైంది. రామదత్తుడు తలెత్తి సోమదత్తుడి కేసి చూసి, ఏరా మన దుకాణానికి ఎవరు రావటం లేదని దిగులు పడుతున్నావా? ఇలా ఎంతో కాలం నుంచి సాగదులే, గ్రామాధికారికి తృణమో పణమో ముట్ట చెప్పి వాణ్ణి ఊళ్ళో నుంచి వెళ్ళగొట్టిస్తానులే అన్నాడనమాట. ఆ తర్వాత జనం చచ్చినట్లు మన దగ్గరే బొమ్మలు కొంటారు అన్నాడు ఆవేశంగా. కొత్తవాడి పోటీ మూలంగా తన అన్న మనసు చెడిపోయిందని, అందుకే బొమ్మలు సరిగా చేయలేకపోతున్నాడని సోమదత్తుడు గ్రహించాడనమాట. చూడండి, ఇక్కడ అసూయ వల్ల కోపం అనేటువంటిది వచ్చింది. కోపం ఏ విధంగా మారింది? తన యొక్క పనిని చేసుకోలేనిటువంటి పరిస్థితికి వచ్చాడనమాట. అన్నయ్య తన పనిని తాను కరెక్ట్గా చేయలేకపోతూ ఉన్నాడనమాట. వాడి మీదే శ్రద్ధ ఎక్కువగా చూపిస్తున్నాడు. మన పని మీద మనం శ్రద్ధగానే వహించినట్లయితే మనము చాలా బాగా గొప్పగా అవ్వచ్చు. కానీ ఏంటంటే తన అసూయ అనేటువంటిది మనసులోనే ఉంది. సరే అనేసి బొమ్మలు సరిగా చేయలేకపోతున్నాడని సోమదత్తుడు గ్రహించాడు. మరుక్షణమే అతనికి ఒక చెంప మీద ఎవరో కొట్టినట్టు అయిందనమాట. వెంటనే అతను ఇంటికి తిరిగి వెళ్ళి ఆ రోజే మధురా నగరానికి బయలుదేరి వెళ్ళాడు. అతను జగన్నాథ పండితుడి కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పుకొని తన చదువు కొనసాగించాడు. ఎవరు? జగన్నాథుడు. తర్వాత వచ్చేసి ఆనందుడు అతని మీద ఏ కక్ష పెట్టుకోలేదు. ఇద్దరూ ఆప్తమిత్రులయ్యారు. చివరకు సోమదత్తుడు విద్య పూర్తి చేసుకుని సమగ్ర పండితుడై తన ఊరికి తిరిగి వచ్చాడనమాట. తన తమ్ముడు పండితుడై తిరిగి వచ్చినందుకు రామదత్తుడు సంతోషించి, చదువు మాని వచ్చినటువంటి వాడివి ఎందుకు తిరిగి వెళ్ళావు అని అడిగాడనమాట. దానికి సోమదత్తుడు ఇలా అన్నాడు, నేను ఒక జీవిత సత్యం నేర్చుకున్నాను. మనని మించినటువంటి వాడిని చూడగానే అసూయ కలగడము సహజం. ప్రతి ఒక్కరిలో ఉండేటువంటి ఒక సహజమైనటువంటి గుణమే. ఆ అసూయ పట్టుదలగా మారితే, అంటే మనం ఎందుకు పూర్తి చేయలేము అనేటువంటి పట్టుదలగా మారితే మనం పైకి రాగలుగుతాము. అది క్రోధంగా మారితే అవతలి వాడి నాశనం కోరి మనము కూడా నాశనం అవుతాము. కాబట్టి మనము అలాంటి పనులు చేయకూడదు. నేను ఆనందుని చూసి అసూయపడ్డాను. నేను చేసినటువంటి పొరపాటేమిటో అనేటువంటిది నీ ద్వారా తెలుసుకున్నాను. నీ పోటీదారులు చేసినటువంటి బొమ్మలు అంత గొప్పవేమీ కావు. నువ్వు తలుచుకుంటే అంతకన్నా బాగా చేయగలవు. రామదత్తుడు నవ్వి, నిజమే, నీకు ఆ సంగతి తెలియడం కోసమే నేను ఈ నాటకం ఆడాను. ఆ పోటీదారు పొరుగుళ్ళో ఉండేటువంటి నా స్నేహితుడే, వాడు అమ్మినవన్నీ నా బొమ్మలే, ఈ నాటకం నీకు లాభించింది అన్నాడు అనమాట. కాబట్టి వాళ్ళ అన్న చేసినటువంటి నాటకం ద్వారానే తనకు తమ్ముడికి బుద్ధి చెప్పాలని నిశ్చయించుకున్నాడు అనమాట. కాబట్టి అసూయ అనేటువంటిది ఉండకూడదు. సో అసూయ ఉన్నట్లయితే మనం ఏమిటి అనేటువంటిది మనం సాధించలేకపోతాం అనమాట. కాబట్టి ఎవరిపైన అసూయ అనేటువంటి ద్వేషాలు అనేటువంటిది పెంచుకోకూడదు. ఇక పాఠంలో కొత్త పదాలు: అపారం, అసాధ్యం, అసూయ, అహంకారం, ఆత్రం, ఆదరం, ఆశ్చర్యం, ఆసక్తి, ఎగబడు, క్రోధం, కక్ష, క్షమాపణ, గర్వం, గ్రామాధికారి, జీవిత సత్యం, తృణమో పణమో, దుకాణం, దిగులుపడు, నిలకడ, నిర్జన ప్రాంతం, పండితుడు, పరిస్థితి, ప్రజ్ఞ, ప్రశాంతత, పొరుగురు, పోటీదారు, మరుక్షణం, ముట్టజెప్పు, మురిసిపోవు, విజయవంతం, సత్తువ, సమిదలు. తర్వాత వచ్చేసి అర్థాలు చూద్దాము. దుకాణం అంగడి, గర్వం పొగరు, అహంకారము గర్వం, అపారం మిక్కిలి, ప్రజ్ఞ తెలివి, ఆదరం చేరదీయడం, క్రోధం కోపం, సమిదలు యజ్ఞ యాగాదులలో ఉపయోగించేటువంటి పుల్లలను ఏమంటారంటే సమిదలు అని అంటారు. నిర్జన జనసంచారం లేనటువంటిది, తృణము పణము ఏదో కొంత. ఇక్కడ ప్రకృతి వికృతులు ఉన్నాయి చూడండి. శక్తి సత్తువ, నిజం నిక్కం, సంతోషం సంతసం, విద్య విద్యే, గౌరవం గారవం. ఇక్కడ వ్యతిరేక పదాలు వచ్చేసి జయం అపజయం, సహజం అసహజం, అసత్యం అసత్యం, సంతోషం విచారం, లాభం నష్టం, సాధ్యం అసాధ్యం, విద్య అవిద్య, పండితుడు పామరుడు. సందులు చూద్దాము. 16 ప్లస్ ఏళ్ళు 16 ఏళ్ళు ఉకార సంధి. అపారము ప్లస్ అయిన అపారమైన ఉకార సంధి. సమాసాలు: పెద్ద రాయి, పెద్దదైన రాయి, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. అసాధ్యము సాధ్యము కానిది, నన్ తత్పురుష సమాసము. గ్రామాధికారి గ్రామానికి అధికారి, షష్ఠీ తత్పురుష సమాసము.